తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండు నెలలు కూడా ఇంకా పూర్తి కాలేదు. ఈ క్రమంలోనే ఆ పార్టీకి బిగ్ షాక్ తగిలే సూచనలు కనిపిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీలో కీలకంగా ఉన్న ప్రముఖ నాయకుడు ఒకరు రాజీనామా చేసే యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. T P C C working president, Jubilee Hills నియోజకవర్గం ఇన్ఛార్జి అజారుద్దీన్ కాంగ్రెస్ పార్టీకి, అతని పార్టీ పదవికి రాజీనామా చేయనున్నట్లు తెలిసింది. గత కొన్ని దశాబ్దాలుగా పార్టీని అంటిపెట్టుకొని ఉన్న అజారుద్దీన్ తెలంగాణలో పుట్టి పెరిగినా పార్టీ ఎక్కడ ఆదేశిస్తే అక్కడ పోటీ చేశారు. రెండు వేల తొమ్మిదిలో ఉత్తరప్రదేశ్లో మొరదాబాద్ ఎంపీ స్థానం నుంచి పోటీ చేసి గెలుపొందారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో రాజస్థాన్లోని టోంక్ ఎంపీ స్థానంలో కూడా పోటీ చేసి పరాజయం చెందారు. ఆ తర్వాత హెచ్సిఏ అధ్యక్షునిగా గెలుపొందారు. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఆఖరి నిమిషంలో జూబ్లీహిల్స్ టికెట్ కేటాయించడంతో అక్కడ నుంచి పోటీ చేసి స్వల్ప తేడాతో ఓడిపోయారు. అయితే ఏదో ఒక కోటాలో ఎమ్మెల్సీ పదవి వస్తుందని ఆయన ఆశించారు. అయితే ఎమ్మెల్యే కోటాలోనూ గవర్నర్ కోటాలోనూ రెండింటిలోనూ అజారుద్దీన్ పేరు లేకపోవడంతో ఆయన ఇక కాంగ్రెస్లో కొనసాగడం ఇష్టం లేక ఆ పార్టీ సభ్యత్వానికి, టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ పదవికి రాజీనామా చేయాలనే తలంపుతో ఉన్నట్లు సమాచారం. మరి దీనిపై కాంగ్రెస్ అధిష్టానం ఎలా స్పందిస్తుందో చూడాలి.